కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నా. ముడుపు. రచన సింహప్రసాద్. నందనరావు గారి ఇల్లు ఎక్కడో చెప్తారా? సంకోచిస్తూ అడిగాడు హేమంత్. కొంచెం ముందుకెళ్ళి కుడి చేతి వైపుకు తిరుగు. పాతిక ముప్పై అడుగులేశాక తూర్పుకి తిరిగితే మూడో ఇండ్లే. మనది ఏ ఊరేంటి? కాలుస్తున్న చుట్టని నోట్లోంచి తీసి చేత్తో పట్టుకుని ఆరా తీశాడు ఆ వ్యక్తి. చెన్నై. కొంపతీసి వరాలమ్మ మనవడివా ఏంటి? అవునన్నట్టు తలూపి ముందుకు నడిచాడు హేమంత్. ఆ వీధిలోకి తిరగ్గానే ఇండ్లు గుర్తుపట్టాడు. హుషారుగా అడుగులేశాడు. ఇంటి ముందు కళ్ళాపి జల్లి ముగ్గు వేశారు. ముచ్చటగా అనిపించి ఆగి మరీ చూశాడు. మెట్లెక్కి ఎత్తరుగు మీద కెళ్ళాడు. కాలింగ్ బెల్ కోసం చూస్తుంటే ఒక అమ్మాయి అతన్ని చూసి తుర్రుమంది. అలివేలు నీళ్ల చెంబుతో వచ్చింది. ముఖమంతా నోరు చేసుకుని నవ్వింది. ఇదేనా రావటం? అమ్మా నాన్న బాగున్నారా? కాళ్ళు కడుక్కో. బూట్లు తీసేసి కాళ్ళు కడుక్కున్నాడు. టవల్తో తుడుచుకుంటూ లోపలికెళ్ళాడు. ఇన్నేళ్లకి గుర్తొచ్చామన్నమాట. చెక్క కుర్చీ ముందుకు జరుపుతూ అడిగింది. అది కాదత్తా, బిజీగా ఉండి. బామ్మ. ఓహో, మా కోసం కాదనమాట, బామ్మ కోసం వచ్చావా? నానమ్మ కూర్చి నవ్వుతూ వేలాకోలమాడుతుంటే కాసి కాఫీ నీళ్ళైనా ఇవ్వకుండా ఆ వంకర మాటలేంటే అంటూ కర్ర సాయంతో వచ్చింది బామ్మ. ఇలా మనవడు అడుగుపెట్టాడో లేదో నీకలా తెలిసిపోయింది. నీవి పాము చెవులే అమ్మా, మురిపంగా నవ్వింది అలివేలు. ఏరా బడవా, ఎలా ఉన్నావురా? మీ నాన్న బాగున్నాడా? ఉబ్బసం నిమ్మలించిందా? మందులు వాడుతున్నాడా లేదా? ఆచార్యులు గారిచ్చే లేహాలు కషాయాలు బాగా పని చేస్తాయిరా అంటే వినిపించుకోడు. తల నిమురుతూ అడుగుతుంటే ఆమె వంక కించిత్తు విస్మయంగా చూశాడు. తెల్లచీర, తెల్ల జాకెట్టు, ముగ్గు బుట్టతల, పచ్చని దేహ ఛాయ, గుండ్రని ముఖము, ఎర్రని పొడుగ్గీత, తెల్లని అడ్డుగీత గల బొట్టు, మెడలో తులసిమాల, పు కళ్ళ నిండా ఆప్యాయత. వయసు పైబడింది కానీ బామ్మ మారలేదు. కొత్తగా చూస్తున్నావేంట్రా? నీకు ఒంట్లో బాలేదని డాడీ చెప్పారు. నన్ను చూడాల చూడాలనుకుంటున్నావని పంపించారు. లేకపోతే నువ్వు రావు, మీ నాన్న పంపించడు, వాడో పెద్ద దొరాయే.
నీ కోసమేదో ముళ్ళ దాచిందంట మీ నానమ్మ. దాన్ని నీకివ్వాలని అలా వంక పెట్టింది. కూతురి మాటలకి నవ్వుకుంటూ ముందు తాగడానికి ఏదైనా ఇచ్చి వేడినీళ్లు తోడవే, స్నానం చేస్తాడు, ప్రయాణం చేసి అలసిపోయాడు బిడ్డ అంది. అదిగో నీ మనవరాలు మాటల్లోనే తెచ్చింది. గుమ్మం పక్క నుంచి అందిస్తే అందుకుని తెచ్చిచ్చింది అలివేలు. నీ సిగ్గు బొగ్గులవ్వా, బావ దగ్గర సిగ్గెందుకే? బామ్మ మాటలకి ఆ అమ్మాయి సంగతేమో గాని హేమంత్ ఇబ్బందిగా కదిలాడు. గ్లాస్తో కాఫీ తాగడానికి మరింత ఇబ్బంది పడ్డాడు. మీ నానమ్మ చాలా గడుసుది. నిన్ను మాటలతో మాయచేసి మనవరాల్ని కట్టబెట్టడానికి చూస్తుంది. జాగ్రత్త, ఆ పల్లెటూరి సంబంధం చేసుకున్నావంటే ఇంతే సంగతులు. కూసంత కట్నం ప్రసాదంలా దులుపుతారు. వచ్చే ముందు హెచ్చరించిన తల్లి మాటలు గుర్తొచ్చాయి. అలా ముడుచుకుపోయావేంట్రా? మీ అమ్మ ఏమైనా నూరిపోసిందా? కంగారు పడ్డాడు. బామ్మ ఆవలించకుండానే పెగు పేగులు లెక్కపెట్టే రకం అనుకున్నాడు. వెర్రిగా నవ్వాడు. నవ్వింది చాలుగాని గదిలోకెళ్ళి తువాలు కట్టుకోరా, స్నానం చేద్దువుగాని. మంచి బాలుళ్ళ బామ్మ చెప్పినట్టు చేశాడు. వేడివేడి ఇడ్లీల మీద ఇంత కమ్మని నెయ్యి వేసి పోసి కారప్పొడి కొబ్బరి చట్నీ వేసి పెట్టింది అలివేలు. హేమంత్ పక్కనే చతికిలబడింది బామ్మ. ఎవరూ లేకుండా చూసి అడిగింది, మీ నాన్నని మీ అమ్మ బాగానే చూసుకుంటుందా? ఉద్యోగాలు అంటూ తెయ్యమని ఊరేగుతుందా? ఆహా, అలాంటిదేమీ లేదు బామ్మ, అన్నీ మమ్మీయే అమర్చి ఆఫీస్కి వెళ్తుంది. నీ ఆరోగ్యం ఎలా ఉంటుంది? కాటించుకున్న దాన్ని నాకేం గాని నీకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారట కదరా. ఏవో చూస్తున్నారు. సిగ్గుపడ్డాడు. చెల్లికి చేయకుండా నీకు చేస్తుంద చేస్తానంటుందా మీ అమ్మ? ఎంబీబీఎస్ అయ్యాక ఎండీ చేస్తుందంట. అదయ్యాక కానీ మ్యారేజ్ చేసుకోనంటుంది వరం. అవును, చెల్లి పేరు నీదే కదా బామ్మ, గ్రామస్తుడి మాటలు గుర్తు తెచ్చుకుంటూ అన్నాడు. ముసిముసిగా నవ్వింది. మీ నాన్న ఒట్టి బోలశంకరుడు, అంచేత మీ అమ్మ చక్రం తిప్పుతుందిలే. అత్త కళ్ళకి ఏ కోడలు మంచిగా కనిపించింది లెమ్మ. నవ్వుతూనే మూతి తిప్పింది అలివేలు. నీది మరీ చోద్యం. రాజ్యం నా కోడలు కాదు, కూతురేనే. నువ్వెంతో అది అంతే. దాని మాట పెలుసు కానీ మనిషి మంచిదే. ఆ వాళ్ళ ఎక్కేయకపోయి ఉంటే. ఆవిడ స్వరం వణికింది. కన్నీళ్లు చిప్పిల్లాయి. గబగబా తుడిచేసుకుంది. హేమంత్ మనసు చేదుగా అయింది. అసలు ఏమైంది బామ్మ? అలివేలు ముఖం తిప్పుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చెప్పడానికి ఏమీ లేదురా, వడ్ల గింజలో బియ్యపు గింజ.
ఒక అమ్మాయి తొంగి చూడటం గమనించి పిలిచింది. ఆ దొంగ చూపులెందుకే, ఇలా రా. ఆమె రాలేదు. మళ్ళీ పిలిచాక నీళ్ళ చూపులు చూస్తూ వచ్చింది. అర్చనారా, చిన్నప్పుడెప్పుడో చూసుంటావు. పొట్లకాయలా సాగింది. పరికిని, ఓని, మెడలో చైను, చెవులకి జూంకాలు, కాటుక కళ్ళు, ఎర్రగా మెరుస్తున్న బొట్టు, ఒత్తైన జుట్టు, చేపకళ్ళు. బావుందే అనుకోకుండా ఉండలేకపోయాడు హేమంత్. హాయ్ విష్ చేశాడు. జవాబుగా చేతులు జోడించి నమస్కరించింది. మనవరాలని చెప్పటం కాదు గాని పద్ధతైన పిల్లరా. ఏ పని చేసినా ఆరింతలా చేస్తుంది. చక్కగా వండుతుంది, ఎంచక్కా వడ్డిస్తుంది. బంధువులంటే ఎంత అభిమానమో చెప్పలేను. ఇంకా ఏదో చెప్పబోతుంటే బామ్మ నువ్వు వీపు మీద చిన్నగా పొడిచింది. ఇంకేం చెప్పన్లే పిల్ల, నవ్వేసింది ఆవిడ. కాసేపు నడుం వాల్చరా, ఆనాక కబుర్లు చెప్పుకుందాం. అర్చన మీద బరువు ఆనిచ్చి లేచింది బామ్మ. పండుకున్నానన్న మాటే గాని నిద్ర రావట్లేదు హేమంత్కి. డాడీ ఇక్కడికి ఎందుకు రావట్లేదో, కన్న తల్లిని చూడటానికి కూడా రానంత కోపాలు పట్టుదలలు ఎలా వచ్చాయో. చూస్తుంటే వీళ్ళంతా మంచివాళ్లలాగానే ఉన్నారు. మరి తల్లి గుర్తొచ్చింది. ఆమెకి పౌరుషం జాస్తి. అమ్మకి ఒంట్లో బాగుండటం లేదట, ఇక్కడికి తీసుకొచ్చేద్దాం ఓసారి మమ్మీతో అన్నాడు డాడీ. ఆవిడకి చాకిరీ చేయడం నా వల్ల కాదు, మీరు చేసుకుంటానంటే తెచ్చుకోండి అంది. అది కాదే, కొడుకుని నేనుండగా అమ్మ చెల్లి ఇంట్లో ఉండటం అంతా ఏమనుకుంటారో ఏమో, నాకు మాత్రం గిల్టీగా ఉంది. మీ చెల్లెలేమీ తక్కువది కాదులేండి. తల్లి ఆస్తి కాజేయొచ్చని ఏదో ఇంత ముద్ద పడేస్తుంది కానీ ప్రేమ కారిపోయి కాదు. ఆ పని మనమే చేద్దాం. నాకు కుదరదన్నాగా, ఇంకా ఆ టాపిక్ తేవద్దు కారాఖండిగా చెప్పేసింది. నిస్సహాయంగా చూస్తుండిపోయాడు డాడీ. అదంతా గుర్తొచ్చేసరికి హేమంత్ గుండె బరువెక్కింది. ఆఖరి మజిలీ కొడుకింట చెయ్యాలని ప్రతి తల్లి తండ్రి ఆశపడుతుంటారు. అలాంటిది నిట్టూర్చాడు. భోంచేస్తుంటే పొలాల నుంచి వచ్చాడు నంద నందన్రావు. పిచ్చాపాటి అయ్యాక తోటల్లోకి తీసుకువెళ్ళి అన్నీ చూపించాడు. తీయని కొబ్బరి బోండం నీళ్లు తాగి అమృతం అనుకున్నాడు. ఆ రాత్రి బామ్మ హేమంత్ మంచం మీద కూర్చొని ఎన్నెన్నో కబుర్లు చెప్పింది. కొడుకు చిన్నప్పటి ఊసుల్ని కృష్ణలీలల్లా వర్ణించింది. మర్నాడు ఎనిమిదిన్నరకే అర్చన హడావుడిగా వెళ్ళటం చూశాడు. పరికిని ఓనిగాక డ్రెస్ వేసుకుంది. భుజాన పుస్తకాల బ్యాగు చటుక్కున వీధిలోకి వెళ్ళి చూశాడు. చకచక అడుగులేసుకుంటూ వెళ్ళి దూరంగా ఆగి ఉన్న బస్ ఎక్కింది. ఆమె నడకలో ప్రస్ఫుటమైన ఆత్మవిశ్వాసానికి అబ్బురపడుతూ బస్సు వంక చూశాడు. దాని మీద ఇంజనీరింగ్ కాలేజ్ పేరు రాసి ఉంది. నిన్నటికి ఇవాల్టికి ఎంతో తేడాగా అనిపించింది అర్చన. ఆడవాళ్ళకి ఎన్ని రూపాలో, ఎన్ని రంగులో, ఎన్ని కలలో. తల పంకించి చిన్నగా నవ్వుకున్నాడు. ఇది ఇదిగో హేమంతు, అంతా దేవుడికి ముడుపు కడతారు. కోరికలు తీర్చాడనో తీరుస్తాడనో. మీ నానమ్మేమో మనవడికి కట్టింది. ఇలాంటి చోద్యం ఎక్కడా చూడలేదు. నవ్వుతూనే బుగ్గలు నొక్కుంది అలివేలు. అత్త ఆట పట్టిస్తుందని అర్థమై నవ్వేశాడు. ఇంతకి ముడుపు మాట నీకు ఇచ్చిందంటయ్యా, అందులో మణులున్నాయా మాణిక్యాలున్నాయా? వేలాకోలమాడింది. నువ్వేం ఎత్తి పొడవక్కర్లేదు. నా మనవడికి నేనేమీ మూట ఇవ్వక్కర్లేదు. మీలాగా ముసలమ్మ ఆస్తి కోసం అర్రులు చాచేవాడు కాదు నా మనవడు. వాడే సంపాదిస్తున్నాడు. అలివేలుకు కరిచినంత పని చేసింది బామ్మ. బుద్ధొచ్చింది. మనవడి మీద ఈగ వాల్తుందేమో వెయ్యి కళ్ళతో కనిపెట్టుకుని ఉండమ్మా. ఉత్తుత్తిగా లెంపలేసుకుంది కూతురు. నిజంగానే నీకోసం ముడుపు కట్టాన్రా, ఇస్తానురా. తను పండుకుని వసారా గదిలోకి హేమంత్ చేయి పట్టుకుని మరీ తీసుకెళ్ళింది. నవ్వారు మంచం మీద కూర్చోపెట్టి అంది, మీ నాన్నకి నా మీద పీకల దాకా కోపం ఉందిరా. ఎంచేతో నీకేమైనా తెలుసట్రా? తల అడ్డంగా ఊపాడు. మహానుభావుడు మీ తాత పోయారు, కర్మకాండలయ్యాయి. మీ తాత ఉండగానే ఉన్న పొలంలో సగం మీ నాన్నకి సగం అత్తకి రాసేశారు. మీ నాన్న వాటా అమ్మేసుకుని మద్రాసులో స్థలాలు కొన్నాడు. నా పేరన మా పుట్టింటి వారు పసుపు కుంకాల కింద ఇచ్చిన నాలుగెకరాలుంది. అది అమ్మేసి ఇండ్లు కట్టుకుంటానన్నాడు మీ నాన్న. తల్లి పేరున్న ఆస్తి కూతురికే దక్కుతుందని వాదన వేసుకుంది అలి అలివేలు. బోల్డు కట్నకాలి కానుకలు ఇవ్వడమేగాక ఊళ్ళోనే ఉండడం వల్ల కూతురికెంతో దోచిపెట్టేశామంటూ మీ అమ్మ ఎగదోసింది. మాట మాట పెరిగింది. పంతాలు పోయారు. ఎడముఖం పెడముఖం అయ్యారు. చెరోదారి పట్టారు. నేను మిగిలిపోయాను. నువ్వు సర్ది చెప్పాల్సింది బామ్మ. డాడీ డబ్బు మనిషి కాదు. నాకస్సలు తెలియనిస్తే కదరా. మీ తాత పోయిన దుఃఖంలో మూలగదిలో ఏడుస్తూ కూర్చున్నాను. వీళ్ళేమో ముందు గదిలో మళ్ళగుల్లాలు పడ్డారు, కాలు దువ్వుకున్నారు. పోనీ ఇది సంగతి నువ్వేమంటావమ్మా అని నన్ను అడగకూడదు. వీసమెత్తు కూడా నాకు తెలియనివ్వలేదు. మీరెళ్ళిపోయాక తెలిసింది. గుండెలు బాదుకున్నాను. అలివేలు మీద పిల్లల కోడిలా పడ్డాను.
మీ నాన్నకెన్ని ఫోన్లు చేయించానో లెక్కలేదు. ఇటువంటి ఇటుకేసి తొంగి చూస్తే ఒట్టు. నేనే అలివేల్ని ఎక్కేసి మీ నాన్న మీదికి ఉసిగొలిపి ఉంటానని మీ నాన్న అనుమానం. అసలు ఆ బీజం నాటింది మీ అమ్మేరా. ఇంటి కప్పు కింద కూర్చుని చెప్తున్నాను. నాకే పాపము పుణ్యము తెలీదురా వలవల ఏడ్చేసింది. అంత చిన్న కారణానికి విడిపోవడం బాగోలేదు బామ్మ. డాడీకి నేను చెప్ నేను నచ్చ చెప్పి తీసుకొస్తానులే. ఆ వీడినెలా ఓదార్చాలో తెలియక సానుభూతిగా చూస్తూ అన్నాడు. మా నాయనే మా తండ్రే, ఎంత చల్లని మాట చెప్పావురా. నా ఆయుష్ కూడా పోసుకుని నూరేండ్లు చల్లగా వర్ధిల్లరా తండ్రి బుగ్గలు నిమిరింది ఆనంద బాష్పాలు జలజల రాలిపోతుంటే. నా బెంగంతా మీ నాన్న గురించేరా. మీ నాన్న గంగిగోవు అంటే నమ్ము. రేపు కాలు చెయ్యి వంగాక కాస్తంత ఆసరా ఇవ్వడానికి, ఆప్యాయంగా పలకరించడానికి, తోచి తోచక చెప్పే కబుర్లు ఓపిగ్గా వినడానికి చక్కని కోడలు ఉండాలిరా. అలాంటి ఉత్తమరాలు వస్తే మీ నాన్న తనువు హాయిగా గడిచిపోతుందిరా. తుల్లిపడ్డాడు, ఆశ్చర్యపడ్డాడు. తన గురించి కాక కొడుకు కోసం తప్పిస్తుంది ఈ మాతృహృదయం. అతడి మనసు ఉద్విగ్న భరితమైంది. అర్చన నీ పెళ్ళామైతే మీ నాన్నకి పెద్ద కూతురు అవుతుందిరా. నేను నిశ్చింతగా కన్ను మూస్తాన్రా. చేసుకుంటావట్రా? అప్పుడు నా పొలము మీ ఇద్దరికీ రాసిచ్చేస్తాను. గొడవలు సర్దుకుంటాయిరా. కళ్ళ నిండా ఆశ నింపుకుని అడిగింది. ఇబ్బందిగా కదిలాడు. తల్లి గుర్తొచ్చింది. నీళ్లు నమిలాడు. మేనరికాలు మంచివి కావు బామ్మ. అతి కష్టం మీద నోరు తెరిచి మెల్లగా అన్నాడు. మేనరికం కాకపోతే చేసుకుంటావా? కాకపోవడం ఏంటి? కాదు గనక. సృష్టిలోని ఆశ్చర్యమంతా అతడి ముఖంలో తిష్టవేసింది. మూడో కంటి వాడికి కూడా తెలియని రహస్యం చెప్తాను. ఎవరికీ చెప్పనని నా చేతిలో చెయ్యి వేయి లోగొంతుకతో అంది వేశాడు. మీ నాన్న మా బిడ్డ గా బిడ్డే గాని మాకు పుట్టలేదురా. అలివేలు మూడో నెల ఉన్నప్పుడు మొక్కు తీర్చుకోవడానికి తిరుపతికి వెళ్ళాం. కొండ మీద దొరికాడురా. అప్పటికి వాడికి ఏడాది నిండి ఉండదు. ఆకలేసి బాగా ఏడుస్తుంటే ఎత్తుకున్నాను. పాలిచ్చి ఊరుకోబెట్టాను. వాడి తలుపు వాళ్ళెవ్వరూ రాలేదు. ఎంత వాకప్ చేసినా లాభం లేకపోయింది. దేవుడిచ్చిన బిడ్డ అనుకుని తీసుకొచ్చి సాకాం. ఇద్దరినీ రెండు కళ్ళల్లా చూసుకున్నాం. చెప్పాలంటే మీ నాన్నంటేనే ఒక రవ్వ ఎక్కువ ఇష్టం నాకు, మీ తాతకీను.
ఈ మాట ఎవరికీ చెప్పకు. నేను చచ్చినంత ఒట్టు. సంగతి తెలిస్తే మీ నాన్న తట్టుకోలే కోలేడురా. ఒంటరిగాన్ని అని కుమిలిపోతాడు. అది నేను తట్టుకోను తట్టుకోలేనురా బావురుమంది బామ్మ. ఆమె వంక విభ్రాంతిగా ఆరాధనగా చూస్తూ కళ్ళు తుడిచాడు హేమంత్. యశోదమ్మ ఎలా ఉంటుందో ఇదిగో ఇప్పుడే చూస్తున్నాను బామ్మ. ఆమె ఒళ్ళో తల పెట్టుకుని ఏడ్చేశాడు తనకు తెలియకుండానే. చాచా, ఏడుపేంట్రా ఆడపిల్లలా, ఊరుకో ఊరుకో. ఆగి కళ్ళు తుడుచుకుంటూ మాటలు బాగానే నేర్చావురా అంది మురిపెంగా నవ్వుతూ. భోషాణం పెట్టె తెరిచి అందులోంచి చిన్న పసుపు గుడ్డ మూటని బయటికి తీసింది. మీ నాన్న అత్త గొడవపడి విడిపోయినప్పుడు నీకివ్వటానికి ఈ ముడుపు కట్టానురా, తీసుకోరా నాన్న. పవిత్రమైన అపురూపమైన వస్తువుని అందుకున్నట్లు అందుకున్నాడు. మూట విప్పి చూశాడు. వడ్ల గింజలు. అయోమయంగా చూశాడు. భూమిలో చల్లి కాసిన్ని నీటి చుక్కలు చిలకరిస్తే చాలు వడ్లు చకచకా మొలకెత్తుతాయిరా. అభిమానాలు ఆప్యాయతలు ఈ వడ్ల గింజల్లాంటివేరా. వాటిని నువ్వు విత్తాలి. అన్నా చెల్లెళ్ళ మధ్య మళ్ళీ ప్రేమ అభిమానాలు మొలకెత్తించాలి. ఆ వరం నాకిస్తావట్రా? కన్నీళ్లతో అర్థించింది. భగవంతుడి చేతిలో భక్తుడు వేసినట్టుగా బామ్మ చేతిలో చెయ్యి వేశాడు మనవడు.